హాయ్ ఎవరు నమస్తే, నేను మీ రేష్మాని. ఈరోజు పాతకాలం వంట మొహమల్ పూరి చేస్తున్నాను. జ్యూసీ జ్యూసీగా నోట్లో వేస్తే కరిగిపోతుంది. మీ ఎంత ఎంతమందికి మీకు తెలుసు ఈ పూరి? కామెంట్ సెక్షన్లో కామెంట్ పెట్టండి ఫ్రెండ్స్. దీనికి కావాల్సినది ఒకటిన్నర కప్పు గోధుమ పిండి, ఒకటిన్నర కప్పు గోధుమ పిండి తీసుకున్నాను. దీన్ని చక్కెర చేస్తారు కొంతమంది, నేను బెల్లం చేస్తాను హెల్తీ కాబట్టి. చిటికెడు ఉప్పు, వంట సోడా హాఫ్ స్పూన్ వంట సోడా వేసుకోవాలి దీంట్లో. అలాగే నూనెని వేసుకొని, లేకపోతే వెన్నైనా వేసుకొని మంచిది. పిండిని అంతా దీంట్లో కలుపుకోవాలి. ఇలా పిండి కలిపి పదిహేను నిమిషాలు రెస్ట్ ఇద్దాం. అప్పుడు ఇప్పుడు అంతవరకు పాకం ప్రిపేర్ చేసుకుందాం. దీనికి కావాల్సిన కొంచెం దీంట్లోకి స్టఫింగ్కి పూరికి చక్కెర పుట్నాలు మిక్సీ పట్టి పెట్టుకున్నాను నేను, మీకు చూపించడం స్కిప్ అయిపోయింది. చక్కెర పుట్నాలు వేసి మిక్సీ పట్టుకున్నాను. అరకప్పు గోధుమ పిండి కాబట్టి ఒక కప్పు బెల్లం. దీని వద్దు బెల్లం వద్దు కూడా దాంట్లో దాని బదులు షుగర్ తీసుకోండి. బెల్లం బదులు నేను బెల్లం మంచిది కాబట్టి బెల్లం తీసుకున్నాను. ఒక కప్పు వాటర్ దీంట్లో. మనకేం పాకం రావాల్సిన అవసరం లేదు ఫ్రెండ్, ఇది కొంచెం జిగురు పాకం వస్తే సరిపోతుంది. గులాబ్ జామ్ వస్తుంది చూడండి పాకం, అలా వస్తే సరిపోతుంది. ఇది ఒకటి ఫ్రెండ్, పాకం ఎలా రావాలి చూడండి, చేతికి బంక బంక అంటుకోవాలి అంతే ఫ్రెండ్. ఆఫ్ చేసాను స్టవ్. ఇప్పుడు చపాతి పిండి తీసుకొని పూరిలాగా చేసుకుందాం. కనపడిపోయింది ఇప్పుడే, అందుకని కొంచెం కనపడడం లేదు. ఇంత ఇంత పిండి తీసుకొని ఇంత పిండి తీసుకొని చపాతి పూరిలాగా చేసుకుందాం అన్నిటినీ. ఎందుకంటే ఫ్రెండ్స్ పూరీలన్నీ ఇలాగా వేయించుకోవాలి నూనెలో. కలర్ సేమ్ రావాల్సిన అవసరం లేదు, కొంచెం అటు ఇటు తిప్పుకుంటే సరిపోతుంది. ఇదిగోండి ఫ్రెండ్స్, ఇవన్నీ పాకంలో ముంచుకోవాలి పూరీలన్నీ, మనం చేసుకున్న పూరీలన్నీ బెల్ల పాకంలో ఇవన్నీ పెట్టుకున్న తర్వాత మన పాకం దీంట్లో నుంచి తీసేసి ఇప్పుడు పూరీలు మెత్తగా అవుతాయి. దీంట్లో మనం ఇందాక చేసుకున్న పుట్నాల పొడి ఇలాగా వేసుకోవాలి, ఇలా మర్చుకోవాలి. దీనిపైన కొబ్బరి పొడి డెకరేషన్కి చూడడానికి కలర్ఫుల్గా ఇలాగా ఇలాగ అన్నిటినీ చేసుకొని పక్కన పెట్టుకోవాలి.
ఇదిగోండి ఫ్రెండ్స్, పూరి రెడీ, స్వీట్ పూరి. మనం దీన్ని చాలా రకాలుగా చేసుకోవచ్చు ఫ్రెండ్స్. మనం ఇది పుట్నా వేసి చేసాం కదా, లేకపోతే పుట్నా లేకుండా మామూలు పూరీలాగా చేసుకోవచ్చు, లేదా పాల పూరీలాగా కూడా చేసుకోవచ్చు ఫ్రెండ్స్. ఇంకోసారి ఇంకో రకంగా చూపిస్తాను. మీకు ఎవరికైనా ఈ పూరి తెలిస్తే నాకు కామెంట్ సెక్షన్లో కామెంట్ పెట్టండి ఫ్రెండ్స్. పాతకాల వంట నా సబ్స్క్రైబ్ చేసి లైక్ కొట్టి పక్కన పక్కన బెల్ ఐకాన్ కొట్టి సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్. నా ఛానల్ని అందరికీ నోటిఫికేషన్ వస్తుంది. బాయ్ ఫ్రెండ్, ఇంకోసారి ఇంకో వంటకంతో కలుద్దాం అందరికీ.